రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. వైట్ బీన్స్ కిలో 33 రూపాయల నుండి 35 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 35 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 32 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 30 రూపాయలు, అలసంద కిలో 27 రూపాయలు, బెండకాయ కిలో 35 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 10 నుండి 17 రూపాయలు, పచ్చవరి కిలో 12 రూపాయలు, బ్లూ వరి కిలో 8 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 35 రూపాయలు, బీట్రూట్ కిలో 25 రూపాయలు, ముల్లంగి 5 నుండి 7 రూపాయలు, సొరకాయ 15 రూపాయలు. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 180 రూపాయలతో ఉండి 200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే 15 కేజీల A1 grade tomato వచ్చేసి 150 రూపాయలతో ఉండి 280, 290 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 22 రూపాయలు, ముళ్ళ కాకర, పెద్ద కాకర కిలో 20 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 30 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పచ్చిమిరపకాయ విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి 50 రూపాయలతో ఉండి 57 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 200 నుండి 230 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డలు 46 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 950 నుండి 1000 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కందికాయలు కిలో 34 రూపాయలు, అనపకాయలు కిలో 33 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. గుమ్మిడికాయ కిలో 8 నుండి 10 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. కొత్తిమీర విషయానికి వస్తే 10 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 80 రూపాయలు, 10 కట్టల హైబ్రిడ్ కొత్తిమీర వచ్చేసి మనకు 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటల 20 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయ సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. అలాగే మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ, గ్రేడింగ్ బట్టినే వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు క్వాలిటీ, గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని ఇటు వ్యాపారస్తులు, ఇటు మార్కెట్ వినియోగదారులు చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.